Hello all, welcome to my channel. ముందుగా అందరికీ రెండవ శ్రావణ మాస శుక్రవారం శుభాకాంక్షలు. ఈరోజు వీడియోలో పూజారి లేకుండా మనం ఎలా వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి అనే విషయం అయితే ఈరోజు నేను మీకు చెబుతాను. వీడియోని లాస్ట్ వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు తెలుస్తాయి. వరలక్ష్మి వ్రతం అనేది పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం జరుపుకుంటామన్నమాట. ఒకవేళ ఆ రోజు కుదరలేదు అంటే పౌర్ణమి తర్వాత 2 శుక్రవారాలు వస్తాయి. ఆ శుక్రవారాల్లో ఎప్పుడైనా జరుపుకోవచ్చు. కానీ పౌర్ణమికి ముందు శుక్రవారాల్లో జరుపుకుంటే మంచిది అంటారు. ఈ వ్రతం ఆచరించడానికంటే ముందు మనం ఇంటిని శుభ్రపరచుకోవాలి. ఇంట్లో ఉన్న బూజు అలాగే చెత్త మొత్తం బయటపడేయాలన్నమాట. ఇల్లంతా నీట్గా ఉంచుకోవాలి. ఏమైనా బెడ్షీట్లు అలాంటివి ఉంటే నీట్గా ఉతుక్కోవాలి. మ్యాట్లు, డోర్ మ్యాట్లు అన్నీ నీట్గా ఉతుక్కునేసి ఇంటిని చాలా శుభ్రంగా ఉంచుకోవాలన్నమాట. నేనైతే ఈరోజు వ్రతం ఏం చేసుకోలేదు, మామూలుగా పూజ చేసుకున్నాను. కానీ ఈ వీడియోలో మీకు వ్రతం ఎలా చేయాలి అవన్నీ అయితే నేను మీకు చెప్తాను. నేనైతే ముందు రోజు రాత్రే ఇలా గుమ్మాలంతా పూజ చేసుకున్నాను అనమాట. గుమ్మాన్ని మనం పసుపు, కుంకుమ, పూలు అన్నిటితో అలంకరించుకోవాలి. ఇల్లు మొత్తం ఇలా నీట్గా శుభ్రం చేసుకొని ముగ్గులు వేసుకొని ముగ్గులో నిండుగా పసుపు కుంకుమ పెట్టుకొని ముందు గడపల్ని ఇంటిని శుద్ధి చేసుకొని పూజించుకోండి. ఆ తర్వాత పూజ స్టార్ట్ చేయండి. మనం ఈ వ్రతం ఆచరించడానికి మనకు కొన్ని వస్తువులు కావాలి. అంటే వ్రతానికి సంబంధించినటివి కొన్ని కావాలి కాబట్టి అవన్నీ ఇప్పుడు నేను మీకు చెప్తాను చూడండి. ఇదిగోండి, ఇదంతా మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి, మీకు ఉపయోగపడుతుంది ఒకవేళ కావాలి అనుకుంటే. ఇలా పువ్వులు, కుంకుమ, గంధం, ఆకులు, వక్కలు, పండ్లు, గాజులు, టెంకాయలు, పండ్లు ఏవైనా పెట్టుకోవచ్చండి. కాస్ట్లీ పండ్లే అవసరం లేదు, అరటి పండు పెట్టినా సరిపోతుందన్నమాట. దీపం నూనె, ఆవు నూనె కానీ నువ్వుల నూనె కానీ, ఒత్తులు, కడ్డీలు, కర్పూరము, ఇలా అగ్గిపెట్టు, శనగలు, గుగ్గుళ్ళు ఉంటాయి కదా బ్రౌన్ కలర్వి, అవి పెట్టుకోండి. అక్షింతలు, బియ్యము, కలసం చెంబు, పీఠము, జాకెట్టు, చీర. చీర పెట్టుకోగలిగితే పెట్టుకోండి, లేదు పెట్టుకోలేము అనిపిస్తే జాకెట్ ముక్క అయినా సరిపోతుందన్నమాట. పసుపు కొమ్ము పెట్టుకోండి. ఇవన్నీ మనకైతే వ్రతానికి కావాల్సినటివి అన్నమాట. ఇవన్నీ తెచ్చుకొని మనం వ్రతం ప్రారంభించుకోవాలి. ఇంకా నేనైతే ముందు రోజు రాత్రే పొయ్యి, స్టవ్ అన్నీ పూజించేసుకొని నీట్గా ముగ్గులు పెట్టేసుకొని పడుకున్నాను. ఇంకా పొద్దున్న లేవగానే ప్రసాదానికైతే నానబెట్టాను. నేనైతే ఈరోజు పరమాన్నం చేస్తున్నాను అనమాట. మనం ప్రసాదం చేసే ముందు దేంట్లో అయితే చేస్తున్నామో దాన్ని కూడా ఇలా పూజించుకోవాలి. పూజించుకొని అప్పుడు ప్రసాదాన్ని అయితే స్టార్ట్ చేయండి. ఇంకా ప్రసాదాలంటే 9 ప్రసాదాలు, 5 ప్రసాదాలు, 10 ప్రసాదాలు, 11 ప్రసాదాలు పెట్టాలి అని అంటూ ఉంటారు కదా, అలా ఏం లేదు. ఏదో ఒక్కటి చేసి మీ చేత్తో చేసి పెట్టినా సరిపోతుందన్నమాట. అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏంటంటే పాలతో, నెయ్యితో, ఆవు నెయ్యితో, పాలతో, ఇలా బెల్లంతో ఇలాంటి ప్రసాదాలు చేసి పెడితే అమ్మవారికి ఇష్టం అన్నమాట. అందుకే నేను బెల్లము పాలు వేసి పరమాన్నం అయితే చేసి పెడుతున్నాను ఈరోజు.
అలాగే ఒకవేళ మాకు ఈ పరమాన్నాలు పాయసాలు ఇవన్నీ చేయడం రాదు అని మీరు అనుకుంటే ఇలా చక్కగా వడపప్పు నానబెట్టుకోండి. అలాగే కొంచెం పానకం నానబెట్టుకోండి, సరిపోతుంది. లేదు మేము 3 పెట్టాలి అనుకుంటే పాలు కాచి అందులో చక్కెర వేయండి, సరిపోతుంది అనమాట. దాని తర్వాత ప్రసాదాలన్నీ అయిపోయిన తర్వాత మనం పూజలో కూర్చుండే ముందు మన కాళ్ళకి మనం ఇలా పసుపు పూసుకోవాలన్నమాట. ఎక్కడ గ్యాప్ లేకుండా కాలి వెనక భాగం నుంచి ముందు భాగం వరకు వేళ్ల వరకు మొత్తం పైన కాలికి మొత్తము పసుపు అయితే నీట్గా పూసుకోండి. ఎందుకంటే మహాలక్ష్మికి పూజ చేస్తున్నాం కదా, మనం కూడా మహాలక్ష్మితో సమానం కాబట్టి మనం కూడా నిండుగా ఉండాలి కాబట్టి ఇలా అయితే చేస్తారనమాట. ఇక్కడ నుంచి నేను మీకు వ్రతం ఎలా చేసుకోవాలి అనేసి అయితే చెప్తాను. దేవుడి రూమ్లో అయినా వ్రతం చేసుకోవచ్చు, లేదంటే హాల్లో ఎక్కడైనా పెట్టుకొనైనా వ్రతం చేసుకోవచ్చు అనమాట. ముందుగా అయితే ఇలా ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకోండి. దానిపైన కొంచెం పసుపు కుంకుమ వేసి ఆ పీఠాన్ని పూజించుకొని దానిపైన ఒక క్లాత్ అయితే వేసుకోండి. నాకు ఇప్పుడు క్లాత్ కనిపించలేదు, అందుకే నేనైతే ప్రస్తుతానికి పేపర్ వేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. ఆ క్లాత్ వేసిన తర్వాత దానిపైన 3 లేదా 5 గుప్పెళ్ళు బియ్యం వేసి ఆ బియ్యం పైన పటం పెట్టండి. పటం వచ్చేసి లక్ష్మీదేవి స్వరూపం వచ్చి గజరాజులు పూజిస్తూ ఉండే పటమైనా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి ఉన్న పటమైనా పెట్టుకోవచ్చు. నాకైతే తామర పువ్వు దొరికిందనమాట, తెచ్చుకున్నాను. తామర పువ్వు పెట్టుకొని అమ్మవారిని పూజించుకుంటే చాలా మంచిది. ఒకవేళ మీకు కూడా దొరికితే తామర పువ్వు తెచ్చుకొని అమ్మవారికి అయితే అలంకరించండి. దొరికితే ఎన్నైనా తెచ్చుకోవచ్చు, ఒకటనే ఏం లేదు, కానీ ఒక్క తామర పువ్వు అయినా పెడితే చాలా మంచిది. నాకైతే దొరికింది, అందుకే నేనైతే తెచ్చుకొని ముందుగా తామర పువ్వు పెట్టి అలంకరిస్తున్నాను అనమాట. దాని తర్వాత అమ్మవారిని మొత్తం పటానికి అన్ని బొట్లు పెట్టి నీట్గా పూజించుకోండి. అలాగే ఇంట్లో ఉన్న దేవుడి పటాలన్నిటికీ కూడా పూలు పెట్టి చక్కగా అయితే అలంకరించుకోండి. మీకు ఎలా ఇష్టం ఉంటే అలా అలంకరించుకోవచ్చు అనమాట. అలాగే కుదిరితే ఆ పీఠం ముందర కొంచెం ముగ్గు పిండితో ముగ్గు వేసి ఆ ముగ్గును కూడా పసుపు కుంకుమతో అయితే అలంకరించుకోండి. అలాగే అమ్మవారిని ప్రతిష్ఠిస్తాం కదా, అటువైపు పసుపు ఇటువైపు కుంకుమ అలా నిండుగా ఒక గిన్నెలో పోసి పెట్టుకోండి. అవే కాకుండా ఒక గిన్నె నిండాకు, ఒక చిన్న బౌల్ నిండాకు ధాన్యము పొరలి పొల్లే అంతగా, అంటే బియ్యము పొర్లే అంతగా అమ్మవారి దగ్గర పెట్టుకోండి. ఎందుకంటే మన ఇంట్లో సిరి సంపదలు ధాన్యము అన్నీ నిండుగా ఉండాలి అని అర్థం అన్నమాట. అలాగే మీ దగ్గర డబ్బులు ఉంటే దాన్ని కూడా పెట్టుకోండి. అమ్మవారికి మీ దగ్గర ఏదైనా బంగారం ఉంటే దాంతో అలంకరించుకుంటే ఇంకా మంచిది.
అమ్మవారి ఎదురుగా కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపం పెట్టుకోండి. నా దగ్గర అయితే లేదు. నేను ఈరోజు వెంకటేశ్వర స్వామిని లక్ష్మీదేవిని ఇద్దరిని పెట్టాను కాబట్టి వెంకటేశ్వర స్వామి దీపం ఉంటే నేను పెట్టుకుంటున్నాను అనమాట. అలా దీపం పెట్టిన తర్వాత దీపానికి నమస్కరించుకుంటూ దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం జ్యోతి మహేశ్వర దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే అనే మంత్రం చదువుకొని దీపానికైతే దండం పెట్టుకోండి. నేనైతే ఇక్కడ అమ్మవారికి కూడా ప్రసాదాలన్నీ పెట్టేశాను అనమాట. కింద ఆకు వేసుకొని ప్రసాదాలు పెట్టుకుంటే మంచిది. నా దగ్గర ఆకు లేదు, అందుకే నేను అలా గిన్నెల్లోనే పెట్టేశాను. అలాగే నేను ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను అనమాట. అమ్మవారికి ఎలా అయితే పీఠం వేస్తారో మీరు కూడా అలాగే పీఠం వేసుకొని కూర్చోండి, లేదు అంటే ఒక క్లాత్ వేసుకొనైనా కూర్చోండి. ఇప్పుడు నేను మీకు కలసం ఎలా ఏర్పాటు చేయాలి అనేసి అయితే చెప్తాను. ఇలా ఒక చెంబు తీసుకొని ఆ చెంబులో నీళ్లు పోసుకొని అందులో పసుపు, కుంకుమ, గంధము, చిల్లర వేసుకొని అందులో మామిడాకులు పెట్టుకొని కొబ్బరికాయకి నిండుగా పసుపు పూసి దాన్ని బొట్లుతో అలంకరించుకొని జాకెట్ ముక్కని కొబ్బరికాయకి చుట్టేసి ఆ చెంబు పైన పెట్టుకొని ఆ కలసానికైతే పూజ చేసుకోవాలన్నమాట. కలసం కింద కూడా 3 లేదా 5 గుప్పెళ్ళు బియ్యం అయితే వేసుకొని అమ్మవారికి ఎదురుగా కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోండి. నాకు ఒక కామెంట్ వచ్చిందండి, కలసం పెట్టుకొనే వ్రతం చేసుకోవాలా అనేసి. వ్రతం అంటే కలసం పెట్టుకొనే చేసుకోవాలి. కలసం లేకుండా అయితే మీరు మనస్ఫూర్తిగా పూజ కూడా చేసుకోవచ్చు, అదేం ప్రాబ్లం లేదు. ఇంకా మనం పూజ అయితే స్టార్ట్ చేద్దాము. పూజ చేసేకి ముందు మనం ఇలా ఆచమనం చేసుకోవాలన్నమాట. ఒక్కసారి చేతిలో నీళ్లు పోసుకొని మీ కుడివైపు వదిలేసి మరో 3 సార్లు కుడి చేతిలో నీళ్లు పోసుకొని తాగేయండి. నాలుగోసారి మళ్ళీ అదే చేతిలో నీళ్లు పోసుకొని పక్కన వదిలేస్తే మనల్ని మనం శుద్ధి చేసుకున్నట్టు అనమాట. దాని తర్వాత ఇంకా మీరు పూజ స్టార్ట్ చేయొచ్చు అనమాట. ముందుగా అయితే మనం చేసి పెట్టుకున్న పసుపు ముద్దకి అంటే వినాయకుడికి పూజ చేయాలన్నమాట. ఇలా చెప్తూ చేసుకోండి. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నో ప్రశాంతయే అని చెప్పుకుంటూ వినాయకుడికి పువ్వులతో గాని అక్షింతలతో గాని పూజ చేయండి. అలాగే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ పూజ చేసుకొని దాని తర్వాత అమ్మవారికి గాని వినాయకుడికి గాని మనము పూలు అవన్నీ పెట్టేటప్పుడు పుష్పం సమర్పయామి, దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి అంటూ మనము ధూప దీప నైవేద్యాలు ఇచ్చేటప్పుడు అలా చెప్పుకోవాలన్నమాట. వినాయకుడికి పూజ అయిపోయిన తర్వాత వినాయకుడికి పూజ చేసిన అక్షింతలు మన నెత్తిన చల్లుకుంటే చాలా మంచిది. దాని తర్వాత అమ్మవారికి పూజ స్టార్ట్ చేయండి. అంటే కలశంకి పూజ స్టార్ట్ చేయాలన్నమాట. మనకు అమ్మవారి మహాలక్ష్మి అష్టోత్తరం, మహాలక్ష్మి అష్టకం అని రెండైతే ఉన్నాయి. ముందైతే మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఇలా మహాలక్ష్మి అష్టకాన్ని అయితే చదువుకోండి. ఇవైతే ఒక 10 నుంచి 20 లైన్లు ఉంటాయన్నమాట. నేనైతే ఫోన్లో చూసి చదువుతున్నాను. లేదు అంటే మీ దగ్గర వరలక్ష్మి వ్రతకల్పం బుక్ ఉంటే అందులో ఉంటాయి, దాంట్లో చూసి అయితే చదువుకోవచ్చు అనమాట. ఇలా మహాలక్ష్మి అష్టకం అయిపోయిన తర్వాత నెక్స్ట్ మహాలక్ష్మి అష్టోత్తరం చదువుకోవాలన్నమాట. అవైతే 108 ఉంటాయి. అది ఒక్కొక్క పువ్వు కలశానికి వేస్తూ అవైతే చదువుకోండి. అవి ఎలా ఉంటాయంటే ఓం ప్రకృతే నమః, ఓం వికృతే నమః, ఓం వరలక్ష్మ్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం శివాయై నమః, ఇలా 108 అయితే ఉంటాయన్నమాట. అవి కూడా మీకు గూగుల్లో దొరుకుతాయి. ఒకవేళ మీ దగ్గర బుక్ లేదు అంటే అందులో చూసి అయితే చదువుకోవచ్చు అనమాట. వ్రతం చేసేకి ముందే ఇవన్నీ మీరైతే వెతికి పెట్టుకుంటే మీకు ఒక్కసారి పూజలో కూర్చున్న తర్వాత ఈజీగా అయిపోతుంది, అప్పుడప్పుడు ఎతుక్కునే అవసరం లేకుండా. ఇలా మనం అష్టోత్తరం అష్టకం రెండు చదివిన తర్వాత వరలక్ష్మి వ్రతకథ అయితే ఉంటుందన్నమాట. దాన్ని తప్పకుండా చదువుకోవాలి. అది చదివితేనే మనం వ్రతం చేసిన ఫలితం దక్కుతుందన్నమాట. ఈ వ్రతాన్ని భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేస్తే చాలా మంచిదన్నమాట. ఒకవేళ కుదరకపోయినా పర్వాలేదు, పూజ చేసిన అక్షింతలు మీ భర్త చేత ఆశీర్వాదం తీసుకుంటే సరిపోతుందన్నమాట. నేను ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం చెప్పడం మర్చిపోయాను. అదేంటంటే అమ్మవారికి మనం వాయనం ఇస్తాం కదా, మనం వరలక్ష్మి వ్రతం చేసే ముందు తోరణాలు ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. అది చాలా మెయిన్, నేను దాన్ని మర్చిపోయాను, అదైతే ఇప్పుడు చెప్తాను. తోరణం తయారు చేసుకోవాలన్నమాట. మనం ఒక తెల్ల తాడు తీసుకొని దానికి పసుపు కుంకుమ పూసుకొని 9 లేదా 5 ముడులు వేసుకోవాలి. 9 ముడులు వేసుకొని ప్రతి ముడి దగ్గర ఒక్కొక్క బొట్టు కుంకుమ పెట్టుకుంటా వచ్చి ఒక ఆకు లేదా పువ్వు ఒక ముడి దగ్గర ముడి వేసుకొని ఒకటి మనకు, ఒకటి అమ్మవారికి, ఇంకొకటి వచ్చిన ముత్తైదుకి ఇవ్వాలన్నమాట. అంటే వ్రతం అయిపోయిన తర్వాత ఒకటి మన చేతికి కట్టుకోవాలి, ఇంకోటి అమ్మవారికి వెయ్యాలి, ఇంకొకటి వచ్చిన మహాలక్ష్మికి ఇవ్వాలన్నమాట. దాని తర్వాత మనము పూజ అంతా అయిపోయిన తర్వాత వాయనం అయితే ఇస్తాం కదా. వాయనం ఎలా ఇవ్వాలి అంటే ఒక జాకెట్ ముక్క, ఒక 4 గాజులు, అలాగే పసుపు కుంకుమ, ఒక 2 పూలు, ఒక పండు ఇస్తే సరిపోతుందన్నమాట. వచ్చిన మహాలక్ష్మికి, మన ఇంటికి పిలిచిన మహాలక్ష్మికి మనమైతే అలా వాయనం ఇవ్వాలి. వాళ్ళని కూడా కూర్చొని పెట్టి వాళ్ళ కాళ్ళకి నీట్గా పసుపు పూసి వాయనం అయితే ఇవ్వాలన్నమాట. సో వరలక్ష్మి వ్రతం అయితే ఇలా జరుపుకుంటాము. ఒకవేళ నేను ఏదైనా మిస్ చేసి ఉంటే తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ కామెంట్లో అయితే పిన్ చేయండి, ఎందుకంటే చూసే వాళ్ళకు కూడా అది ఉపయోగపడుతుంది కాబట్టి. సో ఇది ఈ రోజు వీడియో అయితే. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.